Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనము పదకొండవ వచనం. దమస్కులో అననీయను ఒక శిష్యుడుండెను. ప్రభు దర్శనమందు అననీయ అని అతన్ని పిలువగా అతడు, ప్రభువా, ఇదిగో నేనున్నానెను. అందుకు ప్రభు, నీవు లేచి తిన్ననిదనబడిన వీధికి వెళ్ళి యూదాను వాని ఇంట తార్సువాడైన సౌలను వాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నాము. దేవుడు తన సంఘ క్షేమాభివృద్ధి కొరకు అనేక మందిని దేవుడు ఎలాగు దర్శించి సంఘము కొరకు వారిని ఎలాగు తన సాధనాలుగా మార్చుకున్నాడో అనేకమైన విషయాలు అపోస్తుల కార్యముల గ్రంథములో మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము మనము శిష్యుడైనటువంటి అననీయను గూర్చి ధ్యానము చేద్దాము. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుదాం. అంతటా ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడును అక్కడ కాపురమున్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడైన అననీయను ఒకడు నా యొద్దకు వచ్చి నిలిచి, అననీయ దమస్కు పట్టణంలో కాపురముంటున్నటువంటి భక్తి కలిగిన యూదుడు. అతడు ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడును, అతడు యూదులందరి చేత మంచి పేరు పొందినవాడు. అననీయ అనగా దేవుడు కృపగలవాడని అర్థం. ఈ అననీయ జీవితమును బట్టి మనము నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, అననీయ భక్తి కలిగిన వాడు, ప్రార్థనాపరుడై ఉన్నాడు. అననీయ ప్రార్థిస్తూ ఉండగా దేవుడు తనని దర్శించటము, దేవుడు తనతో మాట్లాడము మనం ఇక్కడ గమనిస్తాం. ఎవరు దేవుని సన్నిధానంలో ప్రార్థనలో కనిపెడతారో, ప్రార్థిస్తారో, ప్రభుతో సహవాసం చేస్తారో వారితో దేవుడు మాట్లాడే దేవుడు. మన దేవుడు ఎవరు అని అంటే ఆయన మాట్లాడేటువంటి దేవుడు. ఈ ఉదయకాలము ఎవరైతే ప్రార్థనా జీవితం కలిగి ఉంటారో, ప్రభుతో సమయాన్ని గడుపుతారో, ప్రభు వారిని దర్శిస్తారో, ప్రభు వారితో మాట్లాడుతారు. మొదటిగా అననీయ ప్రార్థనాపరుడు. రెండవదిగా అననీయాను దేవుడు పిలిచినప్పుడు అననీయ ప్రభువా ఇదిగో నేనున్నాను అని జవాబిచ్చాడు. దేవుడు పిలవగానే దేవుని పిలుపుకు అతడు విధేయతను చూపించాడు. మన దేవుడు పేరు పెట్టి పిలిచే దేవుడు. అబ్రామా అబ్రామా అని పిలిచిన దేవుడు, సమూయేలు సమూయేలు అని పిలిచిన దేవుడు, మార్తా మార్తా అని పిలిచిన దేవుడు, సౌలా సౌలా అని పిలిచిన దేవుడు. ఈ ఉదయకాలము ఆయన మనందరినీ కూడా పేరు పెట్టి పిలిచే దేవుడు. ఎవరు దేవుని పిలుపుకు లోబడతారో, ఎవరు దేవుని పిలుపుకు స్పందిస్తారో, దేవుడు వారి ద్వారా ఆయన అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ఈ ఉదయకాలము మనందరము కూడా మన ఆత్మీయ జీవితంలో నేర్చుకోవలసిన అనుభవాలు ఏంటనగా, ఒకటి అననీయ ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడు. రెండోదిగా అననీయ దేవుని మాటకు విధేయుడై ఉన్నాడు. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఈ అననీయ అప్పటి వరకు మనకు కనబడడు, కానీ అననీయ ఒక సామాన్యమైన వ్యక్తి. ఈ ఉదయకాలము ఎవరైతే ప్రార్థనా జీవితం కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని మాటకు విధేయతను చూపిస్తారో, వారు చిన్నవారైనా, వారికి ఏ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా, ఏ సపోర్టు లేకపోయినా వారిని కూడా దేవుడు వాడుకోగలిగిన వాడు. తన సంఘ క్షేమ అభివృద్ధి కొరకు దేవునికి ఎవరైతే విధేయత కలిగి ఉంటారో వారందరినీ దేవుడు వాడుకుంటారు. ఈ అననీయ కూడా పేరు ప్రఖ్యాతలు కలిగిన వాడు కాదు, ఒక సామాన్యమైన వ్యక్తి. ఈ ఉదయకాలము సహోదరి సహోదరుడా, దేవుడు కూడా మనలను ఆయన వాడుకునే దేవుడు. మూడోదిగా అననీయకు ఏ ఆధారము లేనివాడు సౌలును మారు మనస్సులోనికి నడిపించటానికి అననీయతో చాలా స్పష్టంగా దేవుడు చెప్తాడు, ఇదిగో తిన్ననే మార్గంలోనికి నువ్వు వెళ్ళి యూదా అనేవాని ఇంటి వద్ద నీవు విచారణ చేయి, అక్కడ తార్సువాడైన సౌలు ప్రార్థన చేస్తున్నాడని చెప్పగానే అననీయ అంటాడు, ప్రభువా సౌలెవరు? సౌలు క్రైస్తవులను హింసిస్తున్నాడు, అతని దగ్గరికి వెళ్ళాలంటే ప్రభువు చెబుతాడు, అతనిని నా సాధనంగా మార్చుకున్నాను కనుక నువ్వు వెళ్ళి ప్రార్థన చేయనమనగానే వెంటనే అననీయ వెళ్ళి చేతు నుంచి ప్రార్థన చేయగానే సౌలుకున్నటువంటి ఆ కళ్ళు యొక్క పొరలు రాలిపోయి అతడు స్వస్థత పొందాడు.
అతడు మారు మనసు పొంది బాప్తిస్ము పొంది తర్వాత ఆహారము తిని అతడు బలపరచబడ్డాడు, బలాన్ని తెచ్చుకున్నాడని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తున్నట్లుగా. నాలుగోదిగా దేవుడు తన కార్యాలను ఎలాగైనా ఎవరి ద్వారానైనా దేవుడు చేయగలిగిన దేవుడు. అక్కడే ఉన్నటువంటి సౌలు దగ్గరికి వెళ్ళి సౌలు కొరకు దేవుడు ఎన్నుకుని సౌలు దగ్గరికి పంపిస్తాడు. అననీయ ప్రార్థించగానే సౌలులో గొప్ప రక్షణ కార్యం జరుగుతుంది. తర్వాత మనం చూస్తే అననీయ కనబడగాని మనకు సౌలు పౌలుగా మార్చబడిన పౌలు కనబడతాడు. ఈ పౌలు ద్వారా దేవుడు సంఘ నిర్మాణము కొరకు, సంఘ క్షేమము కొరకు, సంఘం యొక్క అభివృద్ధి కొరకు, సంఘము యొక్క దిద్దుబాటు కొరకు, సంఘము యొక్క సంస్కరణల కొరకు, అనేక మంది రక్షణ కొరకు దేవుడు పౌలును ఎంతో అద్భుతంగా వాడుకున్నాడు. తన యొక్క బోధలు ఈనాటికి కూడా అనేక మందిని ప్రభు యొద్దకు నడిపిస్తూ ఉన్నాయి. ఈరోజు గొప్ప గొప్ప దైవజనులు మనకు కనబడుతున్నారు. వారిని మనం చూసినా గాని వారు ఆ స్థితిలోనికి రావడానికి ఒక సామాన్యమైనటువంటి భక్తి కలిగినటువంటి, విశ్వాసము కలిగినటువంటి దేవుని బిడ్డలు ప్రార్థన వారిని గొప్ప రక్షణలోనికి నడిపించిందనే విషయాన్ని జ్ఞాపకము చేస్తూ, అలాంటి ప్రార్థనా పరులను బట్టి మనందరము రెండు చేతులు పైకెత్తి దేవునికి కృతజ్ఞతలు చెల్లించి సువార్త పనిచేస్తున్న వారందరి కొరకు మనవంతుగా ప్రతిరోజు మన వారి ఆరోగ్యాల కొరకు, వారి ప్రయాణాల కొరకు, వారు చేస్తున్న పరిచర్యల కొరకు భారం కలిగి ప్రార్థించవలసిన వారమై ఉన్నాము అనే విషయాన్ని జ్ఞాపకము చేస్తూ ఈ ఉదయకాలము మనందరము కూడా ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి, విధేయతను కలిగి ఉండాలి. మనం జీవితంలో ఏ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా ప్రభు మనల్ని వాడుకోగలిగిన వాడు. ఇక్కడే నేను వెళ్ళను అని అనలేదు, కానీ అననీయ సౌలు దగ్గరికి వెళ్ళి ప్రార్థించినప్పుడు దేవుడు తన కార్యాన్ని జరిగించాడు. పౌలు యొక్క జీవితము ద్వారా దేవుడు ఎన్నో దేశాలను కదిలించి, ఎన్నో దేశాలను ప్రభావితము చేసి అనేక వేల మందిని ప్రభు యొద్దకు నడిపించడానికి గొప్ప సాధనంగా పౌలును దేవుడు వాడుకున్నాడు. ఈ ఉదయకాలము అననీయ జీవితం ద్వారా మనం నేర్చుకోగలిగితే ఈ కడవరి దినాల్లో దేవుడు ఖచ్చితంగా మనల్ని కూడా దేవుడు వాడుకుంటాడు. అలాగూ దేవుని సంఘక్షేమము కొరకు మనందరము వాడబడినట్లు, ప్రతి ఒక్కరిని దేవుడు వాడుకోగలిగినట్లు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ప్రార్థనా జీవితము కలిగి ప్రతి ఒక్కరూ మీ రాజ్యము కొరకు ప్రయాసపడడానికి మీరే మాకు సహాయము చేయమని, ప్రార్థన అవసరత కోరిన ప్రతి బిడ్డను మీరు దీవించండి. వారి బిడ్డల చదువుల్లో, వారి బిడ్డల ఉద్యోగాలలో, వారి వ్యాపారాలలో, వారి ఆరోగ్య పరిస్థితుల్లో నాయనా వారు దేని కొరకు ప్రార్థించమన్నారు అవన్నీ వారు పొందుకోగలిగినట్లు, కేవలం నేను ప్రార్థించేవాడిని, మీరే అద్భుతమైన కార్యాలు చేసి ఇంకను వారిని విశ్వాసములో బలపరిచి మా దేశ క్షేమము కొరకు, మా దేశ రక్షణ కొరకు ప్రార్థిస్తుండగా ప్రతి ఒక్కరిని మీరు కాపాడి సంరక్షించి ప్రతి ఒక్కరి జీవితంలో మీ రక్షణ కార్యాన్ని జరిగించి మీరే మహిమ పొందమని ఆ నిత్యత్వము చేరు వరకు మాకందరికీ మీరు తోడుగా నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.